ప్రధాన సంఘాలు ఏర్పాటై తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించి ప్రజల్లోకి వచ్చినాయి. ఒకటి తెలంగాణ జనసభ, రెండవది తెలంగాణ మహాసభ, మూడవది తెలంగాణ ఐక్య వేదిక. ఈ మూడు సంఘాలతో పాటుగా ఈ మూడు సంఘాలకు భావజాల వ్యాప్తిని అందించడంలో, ప్రజల్లోకి తెలంగాణ భావజాల వ్యాప్తిని తీసుకుపోవడంలో ప్రధాన భూమిక పోషిస్తూ వచ్చింది ఏపీటీఎఫ్ అనే ఒక ఉపాధ్యాయ సంఘం. సందర్భంగా ఒకటి మన చరిత్రను గుర్తు చేసుకోవాలి. వీటితో పాటు తెలంగాణ జర్నలిస్టుల ఫోరం, తెలంగాణ రచయితల సంఘాలు, కళాకారుల సంఘాలు, కుల సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ఒకటి రెండు కాదు, ప్రతి వృత్తికి సంబంధించిన వాళ్ళు ఈ ఉద్యమంలో ఎవరికి వాళ్ళ సంఘాలు ఏర్పాటు చేసుకొని, ఎవరికి వాళ్ళ జాబులు ఏర్పాటు చేసుకొని అందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా బహుజనులు. బహుజనులు అంటేనే రకరకాల కుల వృత్తులతో ముడిపడి ఉన్నటువంటి జీవితాలు. ఏ వృత్తికి సంబంధించిన వాళ్ళు ఆ వృత్తి పనిముట్లు పట్టుకొని ఆ పనిముట్లు ప్రదర్శన చేస్తూ తెలంగాణ ఉద్యమంలో భాగమవుతూ భాగం చేసిన వాళ్ళు, ఆ ఉద్యమానికి నాయకత్వం వహించిన వాళ్ళు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే తెలంగాణ జనసభకు నాయకత్వం వహించింది ఆకుల భూమన్న, పాశం యాదగిరి, పల్లె రవికుమారు, మిగతా వాళ్ళందరూ కూడా మిత్రులు చాలా మంది పెద్దలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా బహుజనులే. తెలంగాణ మహాసభకు నాయకత్వం వహించింది అక్కడ ఉన్నటువంటి ఫోటోలలో మారోజు వీరన్న మార్గదర్శనంలో డాక్టర్ చెరుకు సుధాకరు, బెల్లయ్య నాయకు, వల్గి ప్రభాకరు వీళ్ళందరూ కలిసి చేసిన పోరాటాలు ఆ తెలంగాణ మహాసభలో ఇమిడి ఉన్నాయి. ఊస కంచైలయ్య ఇటువంటి వాళ్ళందరూ కూడా దానికి సైద్ధాంతిక పునాదిని అందించారు. తెలంగాణ ఐక్య వేదికకు సంబంధించి ప్రొఫెసర్ కేశవరావు జాదవ్, విమలక్క, తోట హనుమన్లు వీళ్ళతో పాటుగా చాలా మంది ప్రజా సంఘాలలో పనిచేసే వాళ్ళు ఆ ఉద్యమంలో భాగమైంది. వీళ్ళందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు సంబంధించిన బిడ్డలే. వీరితో పాటుగా అనేక కుల సంఘాలు ఏర్పాటు చేసుకొని ఆ కుల సంఘాలకు నాయకత్వం వహిస్తూ మొత్తం కులాలని తెలంగాణ ఉద్యమంలో భాగం చేసినటువంటి ఆ చరిత్ర మన అనుభవంలో ఉన్నది. ఇక్కడ నా పక్కన శంకరన్న ఉన్నారు. తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఏర్పాటు చేసి ముదిరాజులందరినీ కూడా తెలంగాణ ఉద్యమంలో భాగం చేస్తూ ఆ ఉద్యమాన్ని బలోపేతం చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తూ వచ్చింది. అదే మాదిరిగా ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్ల అసోసియేషన్ ఏర్పాటు చేసి ఆ అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఉండి రాష్ట్రంలో ఉన్న ఈ డాక్టర్లందరినీ కూడా ఉద్యమంలో భాగం చేయడంలో మా శంకరన్న పాత్ర కూడా ప్రధానమైంది.
అదే మాదిరిగా పల్లె రవికుమార్ గారు ఇక్కడ ఉన్నారు. తెలంగాణ జర్నలిస్టుల ఫోరం నాయకుడిగా, తెలంగాణ జనసభ నాయకుడిగా దాదాపు 20 సంవత్సరాల పాటు తెలంగాణ ఉద్యమంలో లేస్తే తెలంగాణ తప్ప ఇంకొక ధ్యాస లేకుండా, ఇంకొక ఆలోచన లేకుండా, ఇంకొక దృష్టి లేకుండా పనిచేస్తూ వచ్చినటువంటి వ్యక్తి మన రవికుమార్ గారు. హైకోర్టు అడ్వకేట్ నాగుల శ్రీనివాస్ యాదవ్ గారు అక్కడ ఉన్నారు. మొత్తం అడ్వకేట్లందరినీ కూడా తెలంగాణ ఉద్యమంలో భాగం చేయడం కోసం తెలంగాణ జేఏసీని ఏర్పాటు చేసి వాళ్ళందరినీ ఎప్పటికప్పుడు ఉద్యమంలో భాగం చేస్తూ ప్రతి కదలికలో, ప్రతి సందర్భంలో, కేసులున్న ప్రతి సందర్భంలో కూడా అడ్వకేట్ జేఏసీ నుండి ప్రతి కేసును ఫ్రీగా వాదిస్తూ ఉద్యమకారులకు అందరికీ మనోధైర్యం ఇచ్చినటువంటి నేపథ్యం అడ్వకేట్ జేఏసీకి ఉన్నది. అట్లా ఏ ప్రొఫెషన్ సంబంధం తీసుకున్న ఇక్కడ జర్నలిస్టులు ఉన్నారు. విద్యా వెంకట్ కూకట్పల్లి జాక్ ఏర్పాటు చేసి దాదాపు ఎన్ని రోజులే జాబ్, సంవత్సరంన్నర, సుమారు 500 రోజులు.
1.5 year దీక్షలు.
500 రోజులు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిగిన నిరాదీక్షలలో ఆ దీక్షలకు నాయకత్వం వహించి ఒంటి చేతితో నడిపించినటువంటి వ్యక్తి విద్యా వెంకట్. ఇప్పుడు సీనియర్ జర్నలిస్టు, సూర్య పత్రికకు ఎడిటర్ ఉండి పనిచేస్తున్నారు. అట్లా ఎవరిని తీసుకున్నా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క చరిత్ర. ప్రొఫెసర్ అన్వర్ ఖాన్ గారు ఇక్కడ ఉన్నారు. అంటే ఒక తెలంగాణ కాకుండా తెలంగాణ కంటే ముందు కూడా అనేక ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎప్పుడు తన వంతు పాత్రను తనకు తాను నిర్ణయించుకొని ఆ ఉద్యమాల్లో భాగమవుతూ ఉద్యమాలు నిలబెట్టడంలో నిరంతరం ప్రజల పక్షాన్ని నిలబడి పనిచేసిన వ్యక్తి మన అన్వర్ సార్. అదే మాదిరిగా కొండస్వామి గారు ఉన్నారు. 69 ఉద్యమం నుండి 69 ఉద్యమ నాయకులు, అప్పుడు విద్యార్థి నాయకుడు నుండి పనిచేసింది, అరెస్ట్ అయ్యింది, జైళ్ళ పాలు ఇవన్నీ కూడా అయినాయి. అవన్నీ భరిస్తూనే మొన్న జరిగిన ఉద్యమంలో కూడా నా వంతు పాత్ర నేను పోషిస్తా అని చెప్పి ముందుకు వచ్చి పనిచేసింది. 69 ఉద్యమ నాయకులలో ముందు వరుసలో ఉన్నటువంటి వ్యక్తి కొండస్వామి గారు. అట్లా ఎవరిని తీసుకున్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రంగానికి ఒక్కొక్క సంఘానికి ప్రాతినిధ్యం వహిస్తూ వాళ్ళందరినీ కూడా ఉద్యమంలో భాగం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోగలిగినాం. అయితే తెలంగాణ రాష్ట్రాన్ని మనం ఎందుకు సాధించుకున్నాం, ఎట్లా సాధించుకున్నాం, దేనికోసం సాధించుకున్నాం, అది ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆంధ్ర సంపన్న వర్గాల దోపిడీకి వ్యతిరేకంగా, వలస పాలనకు వ్యతిరేకంగా, వలస ఆధిపత్యానికి వ్యతిరేకంగా మొదలైనటువంటి తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సంపద మొత్తం కూడా తెలంగాణ ప్రజలకే చెందాలనే ప్రధాన డిమాండ్తోని తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది.
ఉన్నానండి. దగ్గర ఎవరైనా ఎవరైనా.
తెలంగాణ ఉద్యమం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటిదాకా నిరంతరం, అంటే గడిచిన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకునే వరకు ప్రతి అంశం మీద ఎప్పటికప్పుడు ప్రజలందరినీ కూడా సమీకరించి ఉద్యమంలో భాగం చేస్తూ మనమందరం కూడా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయినాం. అదే సందర్భంలో మనం గుర్తు చేసుకోవాల్సిన విషయం, ఇప్పుడు నేను చెప్పినటువంటి సంఘాలన్నీ కూడా దేనికది విచ్చలవిడిగా ఏర్పాటైన సంఘాలు కాదు. ప్రతి సంఘానికి ఒక తాత్విక పునాది ఉన్నది. ఆ తాత్విక పునాది ఆధారంగా తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించుకున్నాం. వాటికి ఉన్నటువంటి తాత్విక పునాది ఏంటిదంటే, నేను చెప్పినటువంటి సంఘాలన్నీ కూడా తెలంగాణ జనసభ, తెలంగాణ మహాసభ, తెలంగాణ ఐక్య వేదిక, ఇవన్నీ కూడా తెలంగాణలో ప్రజాస్వామ్యం అనే నినాదంతో తెలంగాణ జనసభ, తెలంగాణ ఐక్య వేదిక పనిచేస్తే, తెలంగాణలో బహుజన రాజ్యం అనే నినాదంతో తెలంగాణ మహాసభ పనిచేసింది. తెలంగాణలో ప్రజాస్వామ్య నినాదానికైనా, తెలంగాణలో బహుజన రాజ్య నినాదానికైనా ప్రధాన భూమికను మనకు అందించింది ఈ దేశంలో పుట్టి పెరిగినటువంటి బుద్ధుడు, జర్మనీలో పుట్టి పెరిగినటువంటి మార్క్స్, ఈ దేశంలో పుట్టి పెరిగినటువంటి అంబేద్కర్. ప్రపంచంలో అత్యంత మేధావులు ఎవరైనా ఉన్నారా అంటే దాంట్లో ముగ్గురు కనపడతారు. ఆ ముగ్గురు వ్యక్తులలో మొట్టమొదటి వ్యక్తి బుద్ధుడు, రెండో వ్యక్తి మార్క్స్, మూడో వ్యక్తి అంబేద్కర్. ఈ ముగ్గురు అందించినటువంటి చారిత్రక నేపథ్యాన్ని, ఆ తాత్విక పునాదిని ఆధారం చేసుకొని తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించుకున్నాం. తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించుకోవడంలో ఈ ముగ్గురిని ఎందుకు ప్రామాణికంగా మనం తీసుకున్నామంటే వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తూ వచ్చిన విషయాలు ఏంటంటే, ఈ సమాజంలో, తెలంగాణ సమాజంలో, భారతీయ సమాజంలో ఇక్కడ కుల వ్యవస్థ ఉన్నది. ప్రతి కులం ఇంకో కులం కంటే ఎక్కువ తక్కువ విలువలు కలిగి ఉన్నది. ప్రతి కులం ఇంకో కులం మీద ఆధిపత్యం చెలాయిస్తున్నది. ప్రతి కులం ఇంకో కులం దగ్గర ఆ వివక్షతకు గురవుతూ బాధలు పడుతూ జీవితం గడుపుతున్నది. దీనికి పరిష్కారం ఏంటంటే కుల నిర్మూలన ఒకటే పరిష్కారం. దానికోసం మనం పనిచేయాలని చెప్పి మనకు ప్రధాన భూమిక అందించినటువంటి వ్యక్తులు వీళ్ళు. అదే మాదిరిగా ఆర్థిక అసమానతలు కూడా తీవ్రంగా ఉన్నటువంటి ఈ దేశంలో ఇంకా తీవ్రమవుతున్నటువంటి సందర్భంలో మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ప్రతి ఆర్థిక అసమానత మనుషుల మధ్య వ్యత్యాసాలను పెంచుతుంది. ఆర్థికంగా సంపన్నులందరూ చాలా సుఖవంతమైన జీవితం గడుపుతారు, ఆధిపత్య భావజాలంతో ఉన్నటువంటి జీవితం గడుపుతారు. పేదోళ్ళందరూ కూడా వాళ్ళ శ్రమను, రెక్కల కష్టాన్ని నమ్ముకొని వాళ్ళ జీవితం గడుపుతారు. ఈ ఆర్థిక వ్యత్యాసాలు కూడా సమాజంలో సామాజిక హింసకు, సంక్షోభానికి దారితీస్తుంది. కాబట్టి సామాజిక సమానత్వం కోసం, అసమానతలు లేనటువంటి సమాజ నిర్మాణం కోసం ఒక తాత్విక పునాదిని అందించినటువంటి వ్యక్తులు మనకు బుద్ధుడు, మార్క్స్, అంబేద్కర్. ఆ ముగ్గురి తాత్విక పునాది ఆధారంగా మన తెలంగాణ ఉద్యమ నిర్మాణం జరిగింది. ఆ ఉద్యమం ముందుకు తీసుకుపోయే సందర్భంలో అనేక ఒడిదొడుకులు, అనేక సమస్యలు, అనేక రూపాలలో చిత్రహింసలు అవన్నీ కూడా అనుభవిస్తూ వాటిని తట్టుకొని నిలబడి మనం పనిచేస్తూ వచ్చినాము. మా పెద్దన్న ఇక్కడ సురేందర్ రెడ్డి అని ఉన్నారు. 69 ఉద్యమం నుంచి ఇక్కడ వరకు కూడా, 69 ఉద్యమం నుంచి ఈ రోజు వరకు కూడా అప్పుడు విద్యార్థిగా ఉండి విద్యార్థి నాయకుడిగా, మొన్న తెలంగాణ ఉద్యమం ప్రారంభం నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకునే వరకు అల్వాల్ కేంద్రంగా దాదాపు 3 సంవత్సరాల పాటు, 3 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని లైవ్ లో ఉంచడం కోసం నిరాహార దీక్షలు కంటిన్యూస్ గా నడిపించిండ్రు సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో. అట్లా ఎవరి చరిత్ర తీసుకున్నా కూడా గొప్ప చరిత్ర. వెంకటస్వామి ఉన్నారు ఇక్కడ, వంగల సర్పంచ్, మాజీ సర్పంచ్. హుజూరాబాద్ కేంద్రంగా, కరీంనగర్ జిల్లా కేంద్రంగా తెలంగాణ ఉద్యమాన్ని ప్రజలకు తీసుకుపోవడంలో, రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించడంలో పెద్దలు మన బొజ్జ తారకం సార్తో కలిసి అనేక ఉద్యమాలు చేసిండ్రు. ఆ తారకం సార్ స్ఫూర్తితో మనం తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పనిచేసినాం. అట్లా ఎవరి చరిత్ర తీసుకున్నా కూడా చాలా గొప్ప చరిత్ర. ఏదేమైనా నేపథ్యం గొప్ప నేపథ్యం, ఒక బలమైన తాత్విక పునాదితో మనం ఇది ఏర్పాటు చేసుకున్నాం. ఆ ఏర్పాటు చేసుకుని సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఏం జరుగుతుందన్న విషయాన్ని మనం విశ్లేషించుకోవాల్సిన సందర్భం. మిత్రులారా, అదే ఇక్కడ రాసి పెట్టిన, కొంచెం మీరు జరగండి.
అదే ఇక్కడ రాసి పెట్టిన. ఈ రాష్ట్రాన్ని ఎక్కువ కాలం పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించింది రెడ్డి కులం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత కాలం రెడ్లు, కమ్మలు, వెలమలు ఈ మూడు కులాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ రాజకీయ అధికారం చేపట్టి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఈ రాష్ట్ర సంపద మొత్తం కూడా దోచుకున్నారు.
బీసీ భవన్ బీసీ భవన్ అని ఏం భవన్? జాతీయ కాలేజీ హాస్పిటల్ తెలంగాణ ఉద్యమ కాలేజీ బీసీ భవన్ అని అడగండి.
రెండో పార్టీ టీడీపీ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఎదురొచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహించింది కమ్మ కులస్తులు. కమ్మలు, రెడ్లను, వెలమలు కలుపుకొని ఈ రాజ్యాన్ని పరిపాలించారు. మూడవది, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమం పేరుతో ఎమర్జ్ అయింది. బీఆర్ఎస్ పార్టీకి నాయకత్వం వహించింది వెలమ కులం. వెలమ కులం రెడ్లను, కమ్మలను కలుపుకొని ప్రభుత్వాన్ని పరిపాలించింది. పార్టీలు ఏవైనా పాలనలో మాత్రం వాళ్ళే ఉన్నారు. రాష్ట్ర సంపద దోచుకోవడంలో వాళ్ళే ముందు వరుసలో ఉన్నారు. అందుకే మనం ఏ రంగాన్ని తీసుకున్నా కూడా, ఆర్థిక రంగంలో తీసుకుంటే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలుగా ఎదిగిన వాళ్ళందరూ కూడా ఈ మూడు కులాలకు సంబంధించిన వాళ్ళే ఉంటారు. వ్యాపారస్తులు తీసుకున్నా, రియల్టర్లు తీసుకున్నా, బిల్డర్స్ తీసుకున్నా, పారిశ్రామికవేత్తలు తీసుకున్నా, ఫిల్మ్ ఇండస్ట్రీ తీసుకున్నా, తక్కువ కాలంలో, తక్కువ పెట్టుబడితో, తక్కువ శ్రమతో ఎక్కువ సంపాదించుకునే అవకాశాలు ఏ రంగంలో ఉంటే ఆ రంగాన్ని క్యాప్చర్ చేసుకుని రాష్ట్రంలో అత్యంత సంపన్న వర్గాలుగా ఎదిగినటువంటి వాళ్ళు ఈ కులస్తులు. కాబట్టి మనం ఏ లక్ష్యం కోసం అయితే తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించినామో దాన్ని సాధించుకోవడం కోసం మన జర్నీని, మన ఉద్యమ ప్రయాణాన్ని ఇంకా కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. ఏ లక్ష్యం కోసం అంటే కులరహిత సమాజం, వర్గరహిత సమాజం కోసం మన తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించుకున్నాం. ఆ దిశగా మన కార్యాచరణ రూపొందించుకొని మరొకసారి ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. గడిచిన 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ ప్రజలకు ఒరిగింది ఏం లేదన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటూనే రాబోయే కాలంలో మరొకసారి తెలంగాణ ఉద్యమంలో పనిచేసేటువంటి ప్రజలందరినీ కూడా, అన్ని రకాల శ్రేణులందరినీ కూడా ఉద్యమంలో భాగం చేస్తూ వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంటది. ఆ దిశగా మన కార్యాచరణ మరొకసారి రూపొందించుకోవడం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినాం. ఈ సమావేశానికి వచ్చేటటువంటి వివిధ సంఘాల నాయకులకు అందరికీ కూడా, వివిధ సంఘాల ప్రతినిధులకు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి జై తెలంగాణ, జై భీమ్ తెలియజేస్తూ సమావేశాన్ని మనం కొనసాగించుకుందాం. మిత్రుడు కుమార్ గారు ఎన్ఆర్ఐ, ఎక్కడో విదేశంలో ఉండి జాబ్ చేసుకొని ఒక సుఖవంతమైన జీవితం గడపాల్సినటువంటి వ్యక్తి ఆ ఉద్యోగాన్ని వదిలేసి తెలంగాణ కోసం ఇక్కడికి వచ్చింది. తెలంగాణ ఉద్యమంలో దాదాపు
మీరు వాట్సాప్ నుంచి ఒకసారి హాయ్ మాట్లాడుకుంటాను లొకేషన్.
15 సంవత్సరాల పాటు తెలంగాణ ఉద్యమంలో పనిచేసి ఈరోజు మన మధ్యలో ఉన్నారు. వాళ్ళ మిత్రులు కూడా ఇద్దరు తీసుకొని వచ్చింది. ఇట్లా ఒక్కొక్క చరిత్ర ఒక్కొక్క తీరుగా ఉంటుంది, ఎన్నో త్యాగాలతో కూడుకున్నటువంటి చరిత్ర. కాబట్టి వీటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకొని మళ్ళీ మనం మోసపోకుండా మనం అనుకున్న లక్ష్య సాధన కోసం అందరూ సంఘటితంగా పోరాటం చేస్తామని మీకు తెలియజేస్తూ, మిత్రుడు ప్రజ్యోతన్న మిగతా వాళ్ళకందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మిత్రుడు బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు గుజ్జ సత్యం గారు దాదాపు 15-20 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలలో పాల్గొంటూ మన మధ్యలోకి వచ్చిండ్రు. అందరికి పేరు పేరున మా వెంకటరమణ నరసయ్య గారు పెద్దలు రిటైర్డ్ ఆర్జేడీ గారు రిటైర్ అయ్యారు, చాలా పెద్ద ఆఫీసర్. వారు 69 ఉద్యమంలో విద్యార్థి నాయకులు పాల్గొన్నారు, ఇప్పుడు కూడా ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. మళ్ళీ మనం ఏం చేద్దామని చెప్పి ఆ వయసు దాదాపు 70 సంవత్సరాలు ఉంటాయి, ఈ వయసులో కూడా ఇంకా నేను మీతో కలిసి పనిచేస్తానని చెప్పి ఇక్కడికి వచ్చిండ్రు. ఇంకా చాలా మంది వస్తున్నారు. వాళ్ళకందరికీ కూడా పెద్దలు మాస్టర్జీ గారికి స్వాగతం తెలియజేస్తున్నాం. వేదిక మీదకి రావాలి మా మిత్రుడు హరిత్ గారు, అదే మాదిరిగా సాయన్న, అందరికి కూడా పేరు పేరున స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ సంకల్పంతో మనం అందరం కూడా ముందుకు పోతే ఖచ్చితంగా రాజకీయ లక్ష్యాన్ని సాధిస్తాం. ఆ దిశగా మనం కలిసిపోదామని చెప్పి మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు మన కళాకారులు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా అంటే ఈ మధ్యనే ఆమోదించినటువంటి రాష్ట్ర గీతంగా ఆమోదించినటువంటి జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం ఆ పాట పాడి మన సమావేశాన్ని ప్రారంభించుకుందాం.